అంటే బండి సంజయ్ అవినీతి ఆరోపణలు నిజమని నమ్ముతున్నారా, లేకపోతే బండి సంజయ్ని తొలగించడం అన్యాయం అనేది అంటున్నారా?
కిషన్ రెడ్డి గారు చెప్పాలి, వాళ్ళ పార్టీ నాయకత్వం చెప్పాలి.
మీ మీ ఆవేదన ఏంటని
నేనేమంటున్నా, బండి సంజయ్ గారు నిన్ను అవినీతి ఆరోపణలను తొలగించిర్రా, లేదా కేసీఆర్ నిన్ను పక్కన జరిపి నీ అవ నిరూపించుకోవాలి.
ఆయన నిజాయితీ నిరూపించుకోవాలి ఇప్పుడు.
ఎందుకు నిరూపించుకోలేకపోతున్నా అంటే మీకు తెలుసు, మీకు కూడా కరీంనగర్తో సంబంధం ఉంది. ఎన్నికల్లో పోయినసారి పోటీ చేసినప్పుడు ఇది ఆస్కార్ అవార్డు గ్రహీత. అసలు ఆస్కార్ అవార్డు దేశంలో ఎవరికి ఇస్తున్నారో తెలియదు, కానీ నాకు అవకాశం ఉంటే బండి సంజయ్ గారికి ఇవ్వమని కోరుతా. ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ నిజవర్గ సమస్యల గురించి ఎన్నడూ కనీసం సమస్యను ఎన్నడైనా మాట్లాడినా ఇది ఐదు సంవత్సరాల? ఇప్పుడు అంటుండు రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల వస్త్ర పరీక్ష సంక్షోభంలో నూలు పన్ను వేసింది నీ ప్రభుత్వం తీయగలుగుతావా? మాట్లాడు ముందు.
కానీ ఇంత ధైర్యం ఉన్న మీరు, పొన్నం ప్రభాకర్కి ఇంత ధైర్యం ఉంది, బండి సంజయ్ మీద ఇంత మాట్లాడిన మీరు ఎందుకు హుస్నాబాద్ దాకా పారిపోయారు కరీంనగర్ వదిలేసి?
పారిపోవడానికి నాది నా పార్లమెంట్, నా దమ్ముంది, వేరే కాడ గెలగలిగిన రమ్మను. అరే నా మీద పోటీ చేయనుండే కదా అంత నీకు అంత ధైర్యం ఉంటే.
ఆయన కరీంనగర్లోనే పోటీ చేయలేక హుస్నాబాద్ పారిపోయాడని చెప్పి
నన్ను నువ్వు ఇప్పుడు చాలామంది చాలా మరుగుతుంటారు. నేను మొన్న ఏమనలే, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఐదు సంవత్సరాలు నియోజకవర్గంకి ఏం చేసిందో చెప్పాలి. లేదా తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన కానీ, లక్ష్మణ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, వీళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించి విభజన హామీలు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రయోజనాలకు ఏంది? మొన్న కదా గిరిజన యూనివర్సిటీ తెచ్చినావు ఎన్నికల ముందు, ఎన్నికలు వస్తున్నాయని డ్రామాలు ఆడితే ఎవరు నమ్మాలి మిమ్మల్ని? తెలంగాణ విభజననే వ్యతిరేకించిన మీరు ఏ డిఎన్ఏ తోటి తెలంగాణ ఓట్లు అడిగే సిగ్గెక్కడదో అని అడుగుతున్నా.
కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ అవినీతి మీద, ప్రభుత్వ అవినీతి మీద అనేక ఆరోపణలు చేశారు. ప్రజలు కేసులు పెడతారు, జైలుకు పంపిస్తామని అనేక మాటలు మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు అనలే, చట్టంలో తప్పులు అన్నీ బయటకు వస్తాయని చెప్పినాం.
ఎప్పుడు వస్తాయి బయటకంటే?
అని అని వినండి, మీరు కూడా మీరు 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 రమేష్ గారు మీరు మీరు రమేష్ గారు మీరు జర్నలిస్టు, మీకు అడిగే హక్కు ఉన్నది, కానీ మా ప్రక్రియను కూడా మీరు పరిశీలన చేయాలి.
మీరు బీజేపీ డిమాండ్ చేసినట్టు, బీజేపీ డిమాండ్ చేసినట్లు అంటే మీరు అనలేదు అని చెప్తున్నారు.
ఏనండి వినండి, శాసనసభ నిండు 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 శాసనసభలో నిండు శాసనసభలో నిండు శాసనసభలో మేము చెప్పినాము యాదాద్రి యాదాద్రి దాని తర్వాత భద్రాద్రి, దాని తర్వాత పవర్ పర్చేస్ మీద ఎంక్వైరీ విజిలెన్స్ చేయడం జరిగింది.
అంటే కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వ అవినీతి మీద మీరు మాట్లాడలేదా ప్రభాకర్ గారు?
దాంతో పాటుగా కాళేశ్వరం వినండి,
మీకు విజిలెన్స్ ఎంక్వైరీలు తెలుసు, ఐదేళ్ళు అయినా పూర్తి కావు. చాలా వరకు చూసినాం విజిలెన్స్ ఎంక్వైరీలు.
అసలు మరి ఎంక్వైరీ విశ్వాసం లేదా?
మీకు టైం బౌండ్ కూడా పెట్టలేదు మీరు.
బరాబర్ టైం మనం పెడతాం, శాసనసభలో పెట్టాల్సి ఉంది, మేము శాసనసభ వేదిక ప్రకటించినాము, బరాబర్ టైం బాండ్తో చేస్తాం. నేను అరెస్టులకు సంబంధించి లేదా ఈ వాటి గురించి బరాబర్ చట్టంలో మేము బండి సంజయ్ లెక్క కవితను అరెస్ట్ చేస్తాం, జైలు రూమ్ కట్టినాం ఇప్పుడు అనలే. చట్టములో ఇలా అవినీతికి పాల్పడ్డారు, శిక్ష తప్పదని చెప్తున్నాం. ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాం. అందుకు సంబంధించే మేము ఎంక్వైరీ చేయమంటున్నాం. ఇవాళ నిజంగానే మీరు తప్పు చేయని వాళ్ళు అయితే ఓకే రండి, ఇలా రాజకీయంగా మాట్లాడుతున్నాం. మీరు కేంద్రంకు సంబంధించిన స్నేహితం చేస్తూనే రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడరు. ఇవాళ మేము కొత్తగా రాజకీయంలోకి వచ్చిన వాళ్ళ మీద విమర్శల పర్వం కొనసాగిస్తారు. మీరు తోడు దొంగలుగా మారి ఇలా కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తుందని కోరుకుంటారు. కాబట్టి బరాబర్ కాంగ్రెస్ పార్టీ గత పది సంవత్సరాల తప్పులను ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. బరాబర్గా ప్రజలకు కూడా తెలిసిపోయింది రాష్ట్ర ఖజానాను ఏ విధంగా వీళ్ళు కొల్లగొట్టిపోయినరు.
అంటే ఈ ఐదు సంవత్సరాలు మొత్తం ఖజానా కొల్లగొట్టారు, ఖజానా ఖాళీ అయింది, మేమేం ఇవ్వలేకపోతున్నాం అని చెప్తారా ప్రజలకు?
దానికి దీనికి సంబంధమే లేదే. ఆ మాట ప్రజలకు తెలవడానికి కొరకు చెప్తున్నాము, మా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం.
కొల్లగొట్టిన ఖజానా, ఖాళీ అయిన ఖజానాను నింపుకునే ప్రయత్నం చేయడానికి మీ దగ్గర వ్యూహం ఏంటి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర?
చూడండి ఏ విధంగా చేస్తూ ఓపిక పట్టండి. టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఆరోపణల మీద ఎందుకు మనం ప్రభావితం కావాలి?
పథకాలు కాలయాపన చేయడానికి, పథకాలని మరింతగా డ్రాగన్ చేయడానికి ఈ ఖజానా విషయాన్ని ముందుకు తీసుకొస్తున్నారనేది ఒక ఆరోపణ.
లే, ఎందుకు మీకు చెప్తున్నామంటే ఇలా ఖజానా గురించి తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాము. మా కార్యక్రమాలకు దానికి లెంక లేదు. నెంబర్ టూ, ఇవాళ విద్యుత్తుకు సంబంధించిన విషయం లోపల ఎటువంటి పరిస్థితిని ఉత్పన్నం చేసిపోయారంటే, అందుకే వాళ్ళు టీఆర్ఎస్ గమనించాలి, ప్రజలు కూడా గమనించాలి. టీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది, వీళ్ళు ఇన్ని గ ఎలక్షన్ టైంలో ఇన్ని గంటల కరెంట్ ఇస్తారా, ఇన్ని గంటల కరెంట్ ఇస్తారా అని అడిగి ప్రశ్న ఉత్పన్నం చేసింది. మళ్ళొక్కసారి చెప్తున్నాం మీ జవాబుకు, మీరు గతంలో ఎన్ని గంటలు ఇచ్చిర్రో అంతకంటే ఎక్కువగా మేము విద్యుత్ ఇస్తాం.
అంటే మీరు పంతొమ్మిది గంటలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, మేము పంతొమ్మిది గంటలు ఇస్తామని చెప్తారా?
లేదు, నేనేమంటున్నా ఎలక్ట్రిసిటీ ఇష్యూ కావచ్చు, లేదా ఇతరత్ర అంశాల విషయం లోపల వాళ్ళకంటే బెటర్గా మా పర్ఫార్మెన్స్ ఉంటుంది, మా ప్రభుత్వ పరిపాలన విధానం ఉంటుంది. ఓపిక పట్టమంటున్నా. నలభై రోజులు కాలే నాలుగు వందల ఇరవై అంటుండ్రు, నలభై రోజులు కాలే శ్వేతపత్రాలు అంటున్నారు. మేమంటున్నాం సౌద పత్రాలు మీరు కట్టుకున్నా మీరు ఏడికే వచ్చారు మీ వ్యవస్థ దానికి చెప్పమంటే చెప్తలేరు. ఇలా
చెప్తున్నారు ప్రగతి భవన్లో రెండు వందల రూమ్లు ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉన్నాయని అనేక రకమైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు కనిపిస్తున్నాయా మీకు అని అడుగుతున్నారు బీఆర్ఎస్ నేతలు.
రెండు వందల రూములు ఉన్నాయని, అరే ముఖ్యమంత్రి నివాసంలో మేము కూడా చూసిన భట్టి గారు నాకు పోయి చూస్తే మొదటిసారి పోయి రైట్ ఒక విలాసవంతమైన బరాబర్ ఇవాళ కూడా అంటున్నాం, అంత విలాసవంతమైన భవనాలు అవసరం ఉండేనా ఇంత పేదలకు కట్టిన.